ఫ్రెండ్స్, దారుణమైన దుర్ఘటన. హైదరాబాద్ టు బెంగళూరు వెళ్ళే బస్సు 20 మంది చనిపోయారు. ఎంత దారుణంగా చనిపోయారంటే ఆ శవాల్ని గుర్తించే పరిస్థితి లేదు. ఇప్పుడు ఆ చుట్టాల డిఎన్ఏ అవన్నీ తీసుకుని టెస్ట్ చేస్తే తప్ప ఐడెంటిఫై చేయలేని పరిస్థితి. ఎంత దారుణం. డోర్ జామ్ వల్ల బయట పడలేక సఫోకేట్ అయ్యి అక్కడే ఫైర్లో ఆ రకంగా చనిపోవడం అనేది జరిగింది. అసలు ఇంత దారుణమైన అన్రెగ్యులేటెడ్ వ్యవస్థ ఇక్కడ ఉందా రాష్ట్రంలో అనేది క్లియర్గా ఎక్స్పోజ్ చేసి ఇప్పుడు చెక్ చేస్తున్నారు హడావిడిగా అన్ని బస్సెస్. అంటే ఒక ఇంతమంది ప్రాణాలు పోవాలా మీరు చెక్ చేయటానికి? ఇన్నాళ్ళు పడుకున్నారా లేకుంటే ఆమ్యామ్యాంలో మర్చిపోయారా అనేది జనాలు అడుగుతున్నారు. అసలు 234 మొబైల్ ఫోన్స్ ఎట్లా పెట్టుకుని పోయారు? ఇది కార్గో వెహికలా, ప్యాసింజర్ వెహికలా? మరి కార్గో మొబైల్ ఫోన్లో లిథియం బ్యాటరీస్ ఉంటాయి, అది ఎక్స్ప్లోడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు అది కూడా వ్యతిరేకిస్తున్నారు, ఆ యాంగిల్లో కూడా చూస్తున్నారు ఫారెన్సిక్ ఎక్స్పర్ట్స్. అంటే అది కూడా లాభాలు. ట్రాన్స్పోర్ట్, మీ ట్రాన్స్పోర్ట్లో అది ఉందా, పర్మిట్లో ఉందా, ఈ గవర్నమెంట్ రూల్స్లో అవి తీసుకోవచ్చు అని ఉందా, ఉంటే సేఫ్టీ ఏంటి, దాన్ని సేఫ్గా ఎట్లా తీసుకోవాలని ఉందా? అదే రకంగా మీరు ప్యాసింజర్స్ లగేజెస్ కూడా చెక్ చేశారా? ప్యాసింజర్స్ కూడా ఏం తీసుకువెళ్తారో మనం చూడాలిగా. ఇన్ఫ్లేమబుల్ పదార్థాలు తీసుకుపోతే మొత్తం ప్యాసింజర్స్ అందరికీ ప్రమాదమే కదా, ఇలాంటి సంభవించడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఫ్లైట్ లో వెళ్ళేటప్పుడు మొత్తం చెక్ చేస్తారు. మీరు బ్యాటరీ, సెల్ ఫోన్ బ్యాటరీ మీ దగ్గరే ఉంచుకోండి అంటారు, చేతిలోనే ఉంచుకోండి, మీరు లగేజ్ లో చెక్ ఇన్ లో పంపించొద్దు అంటారు. మరి ఇక్కడేమో పెద్ద లగేజ్ బాక్స్ లోనే పెట్టేశారు. అంటే సేఫ్టీ ఒక చోట ఒక పద్ధతి, ఇంకో చోట ఒక పద్ధతి, ఒకే దేశంలో ఒకే రాష్ట్రం. అంటే జామ్ ఉన్న బర్త్ ఏం జరుగుతున్నాయి ప్రైవేట్ బస్సెస్ లో? అసలు ఇల్లీగల్ లేఅవుట్, అసలు లేఅవుట్ మీ పర్మిషన్ ఒకటి తీసుకుంటారు, డిజైన్ లో మళ్ళీ మార్పులు తెచ్చేస్తారు. రెండు డోర్ల బదులు ఒకటే డోర్ పెడుతున్నారు. ఆ ఒక డోర్ కూడా ప్లేస్ లేదు. మీ కారిడార్, చిన్న కారిడార్ పెడతారు, మొత్తం నింపేస్తారు బర్తులతో. ఆ కారిడార్ లో ఇంతమంది ఎస్కేప్ ఎట్లా అవ్వాలి? విండోస్ దగ్గర మీరు సేఫ్టీ పదార్థాలు పెట్టారా? హ్యామర్ అలాంటిది పెట్టారా? ఎమర్జెన్సీ డోర్ దగ్గర హ్యామర్ పెట్టలేదు, మీరు విండో దగ్గర ఎక్కడ పెట్టారు? ఎమర్జెన్సీ డోర్ ఎక్కడ ఉంది అసలు? ఉంటే మీరు ప్యాసింజర్స్ చెప్పారా, చెప్తున్నారా? అసలు కండక్టర్ చెప్పాలి కదా, ఇక్కడ ప్రమాదశాత్తు ఎలా ఉంటే ఎలా చేయాలి. ఇప్పుడు ఫ్లైట్ లో చెప్తారు ఏం జరుగుతుంది, ఎక్కడ ఉంటుంది ఎమర్జెన్సీ బోర్డు, ఇదిగో ముందు వెళ్ళండి, లైట్ చూపిస్తుంది, ఇవన్నీ చెప్తుంటారు. ఇక్కడ ఎందుకు జరగదు? ఇది ప్రయాణమే కదా, ఇది డేంజరస్ ప్రయాణమే కదా, మరి ఇక్కడ చెప్పాలి కదా. అంటే ఎస్కేప్ రూట్ అన్నింటిని తీసేసి అన్రెగ్యులేట్ చేసి మొత్తం నింపేసి లాభాల కోసం ఈ private unhindered profits, unregulated profits, illegal profiteering అనే సిస్టమ్ కి ప్రభుత్వ ఒత్తాసు. ఆర్టీఏ వాళ్ళు ఏం చేస్తున్నారో తెలీదు, road transport authority they have to check చేస్తున్నారా లేదా తెలియదు. దాంట్లో ఏమైనా గుడ్ పుటాని ఉందా లేదు, అందరూ మాట్లాడుతున్నారు. ఇప్పుడు చెక్కింగ్ అందరూ ఇప్పుడు అదే చెప్తున్నారు, అలిగేషన్ ఏమో కుమ్ముక్కుపోయారా ఈ ప్రైవేట్ ఆపరేటర్స్ తో అనేది. అసలు బస్సుకి, బస్సు బాడీకి ఒక కోడ్ అనేది ఉంటుంది. బస్సు బాడీ ఇలా ఉండాలి, ఇలా డిజైన్ ఉండాలి, ఇన్ని కెపాసిటీ ఇలా ఉండాలి, బర్త్లు ఇలా ఉండాలి, ఇన్ని ప్లేస్, అవి ఎన్ఫోర్స్ చేస్తున్నారా?
బస్సు బాడీ కోడ్ని వ్యతిరేకిస్తూ ఈరోజు మీరు చాలా లగ్జరీ కోచెస్ బస్సు బాడీ కోడ్కి వ్యతిరేకంగా ఉన్నాయి అనేది కూడా చెప్తున్నారు ఎక్స్పర్ట్స్. అంటే మీరు పర్మిట్ తీసేసుకుంటారు, నోబడి చెక్స్ it. అది పర్మిట్ ప్రకారం డిజైన్ ప్రకారం ఉందా అని చెక్ చేయాలి కదా బస్సు, అప్పుడే కదా అలౌ చేయాలి ఎంట్రీ. లేదు, ఈ బస్సు ఎక్కడ రిజిస్టర్ అవుతుంది కూడా తెలియదు. అసలు ఆర్టీసీ బస్సు ప్రైవేట్ బస్సులు ఎంత అని లెక్కలు వేస్తే ప్రైవేట్ బస్సు లెక్కలు రావట్లేదు. ఎందుకంటే ఇక్కడ రిజిస్టర్ అవ్వట్లేదు. గోవా, డామన్, డయ్యూ, ఒరిస్సా అండ్ మీకు అరుణాచల్ ప్రదేశ్లో కూడా రిజిస్టర్ అయ్యి ఇక్కడ ఆల్ ఇండియా పర్మిట్ తీసుకొని ఇక్కడ నడుపుతున్నారు. సో ప్రైవేట్ బస్సెస్ కి రూల్స్ అన్ని వైలేట్ చేస్తారు. ఆర్టీసీ బస్సెస్ నియమాల నిబంధనలు ఉంటాయి. ఓవర్ ఏజ్ ఒక లైఫ్ అయిన తర్వాత స్పాన్ అయిన తర్వాత పక్కన పెట్టేస్తారు, ఆ బస్సెస్ ని తీసేస్తారు. ప్రైవేట్ బస్సెస్ తీయరు, చిన్న మాడిఫికేషన్ చేసి మళ్ళీ నడిపిస్తున్నారు. అది చెక్ ఎవరు చేస్తారు? అది ఇల్లీగల్ ఫిట్నెస్ ఉందా, ఫిట్నెస్ సర్టిఫికేట్ ఉందా అని కూడా చూడాలి కదా. ఆర్టీసీ ఏమో బస్సెస్ వెళ్ళిపోతుంది, డిప్లీట్ అయిపోతుంది. డిప్లీట్ అయితే కొత్త బస్సు ఎప్పుడో ఆర్డర్ ఇస్తారు, అది ఎప్పుడో వస్తుంది, ఆర్డర్ ఇచ్చారా లేదా తెలియదు. కానీ అప్పటి వరకు ఎవరు నింపుతారు ఆ ప్లేస్? ఆ ప్లేస్ లో ప్రైవేట్ బస్సెస్ నింపేస్తారు. అంటే ఆర్టీసీ బస్సు 10 తగ్గితే ప్రైవేట్ బస్సు 10 వచ్చేస్తుంది. అన్రెగ్యులేటెడ్. అంటే ఈ ఆర్టీసీ ఈ బస్సు ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ప్రైవేటైజేషన్ కూడా ఇవన్నీ ఓ భాగమే. అంటే ఈ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ ని ఇది చేయడానికి ఇది పెద్ద లాబీ. సేఫ్టీని టోటల్ గా పక్కన పెట్టిన ఈ బస్సు ట్రావెల్స్ వీళ్ళంతా ఓనర్స్ అందరు కూడా buses design, decorative light, chargings, inverters ఇవన్నిటికీ చాలా పాయింట్స్ అవన్నీ పెడుతున్నారు. మరి టోటల్ లోడ్ కి తగినంత ఉందా అని చూస్తే అక్కడ ఎక్స్పర్ట్ చేస్తున్నారు కొంతమంది ఫారెన్సిక్ ఎక్స్పర్ట్స్, అవి కూడా ఉండట్లేదంట భారతదేశంలో. అంటే ఆ లోడ్ కి తగినట్టు లేకుండా లోడ్ ఓవర్లోడ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఓవర్లోడ్ అయితే ఇన్సులేషన్ డ్యామేజ్ అవుతుంది. ఇన్సులేషన్ డ్యామేజ్ అయితే మరి ఎక్స్ప్లోడ్ అవుతుంది, ఫైర్ అవుతుంది. So it's dangerous. Load ఎంత ఉంటుందో దానికన్నా తక్కువ ఉండాలా, దానికన్నా సమానంగానే ఉండాలి మీ పెట్టే వాడే ఇన్స్ట్రుమెంట్స్, ఎలక్ట్రికల్ ఇన్స్ట్రుమెంట్స్. ఇది కామన్ సెన్స్. అసలు ఫైర్ ఎక్విప్మెంట్ ఉందా? ఫైర్ ఎక్విప్మెంట్ ఉంటే డ్రైవర్స్ కి ట్రైనింగ్ ఇచ్చారా? చాలా మంది ప్రైవేట్ డ్రైవర్స్ కి ట్రైనింగే లేదు, ఎలా వాడాలో తెలియదు. అంటే ఇలా అది ప్రమాదవశాత్తులో ఎలా వాడాలో తెలియదు. వాళ్ళైనా దూకిపోవాలి, దూకి బయట పోవాలి, ఇప్పుడు దూకినట్టు, లేకపోతే వాళ్ళు కూడా ఈ ప్రమాదంలో చనిపోవాలి. కానీ they don't know how to use the safety equipment. ఇంత దారుణమైన పరిస్థితి. డ్రైవర్స్ ట్రైన్డ్ ఉన్నారా వోల్వో బస్సెస్కి? మామూలు బస్ నడిపేవాడు వోల్వో బస్ నడపడం కాదు కదా, కష్టమే కదా. ఓ స్కూటర్ నడిపేవాడు మోటార్ సైకిల్ నడపమంటే ఈజీయా? జస్ట్ వితౌట్ ట్రైనింగ్ నడిపితే ఎట్లా ఉంటుంది? డేంజర్ అది. కొంచెం ట్రైనింగ్, గంట, 2 గంటలు, 4 గంటలు ట్రైనింగ్ ఉండాలి కదా. స్కూటర్ డిజైన్ వేరే, ఇది వేరే, ఆ డిజైన్, దాని ఎక్విప్మెంట్ వేరే, దాన్ని ఎలా చేయాలి, నడపాలి, టోటల్లీ డిఫరెంట్. సో ట్రైనింగ్ ఉంటుందా లేదా? Proper training you have to give proper training for normal buses, Volvo buses, different category of buses, design buses కి సెపరేట్ సెపరేట్ ట్రైనింగ్ షెడ్యూల్స్ అవన్నీ ఉండాలి. ప్రైవేట్ బస్సెస్ అయితే ఏమైంది, they should be given training. Plus long distance journeys కి మీకు 2 డ్రైవర్లు ఉండాలి. చాలా ప్రైవేట్ బస్సెస్లో 2 డ్రైవర్ ఉండరు. ఎకనామీ ఆర్టీసీ బస్సులోనే ఉంటారు 2 డ్రైవర్లు. అంటే ఇక్కడ ఉండవు. ఇది ఓ డేంజర్. ఈ డ్రైవర్ ఏమైనా ప్రాబ్లం అయితే ఇంకో డ్రైవర్ ఉండాలి కదా సహాయం చేయటం. Long distance, night, that night distance, night journey.
మీరు పడుకుంటే ఎట్లా? There should be another driver to take over. మధ్యలో సర్ప్రైజ్ చెక్స్ ఇప్పుడు చేస్తున్నారు. ఈ యాక్సిడెంట్ తర్వాత సర్ప్రైజ్ చెక్ చేస్తే ఈ ట్రావెల్ ఆ ట్రావెల్ అని 5-6 ట్రావెల్ని పట్టేసి చెక్లు రైడ్లు చేసి ఫైన్ పెట్టడం, పెనాల్టీలు చేయడం ఇవన్నీ చేస్తున్నారు. మరి ఇవన్నీ ముందు ఎందుకు చేయలేదు? ఇవన్నీ ముందు చేసింటే జరిగేది కాదు కదా. ఈ ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇప్పుడు చెప్తున్నారు, ఎస్ మేము స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం, ఎస్ ఓకే మినిస్టర్ గారు చెప్తున్నారు. కానీ ఇన్నాళ్ళు వై చేయలేదు అనేది మనం అడుగుతున్నాం. అసలు వెహికల్ అన్సేఫ్ పద్ధతిలో నడుస్తుంటే ఎకనామీ అనే పేరు మీద లాభాల కోసమే ఈ ప్రైవేట్ బస్సెస్. మీకు సీజన్ రష్ వస్తే దసరా సంక్రాంతి పండుగలు చూస్తే మీరు చూడండి ప్రైవేట్ బస్సెస్ ఎలా రేట్లు పెరిగిపోతాయి, దాదాపు విమానం ఉన్న రేట్ల వరకు తీసుకుని వెళ్ళిపోతారు. అంత ప్రాఫిట్స్ తీసుకునే వాళ్ళు సేఫ్టీ పైన ఎందుకు ఫోకస్ చేయట్లేదు అంటే ఓన్లీ they want profit. ఎంత బర్త్ ఉండాలో అంత బర్త్ కాకుండా ఇంకా ఎక్కువ బర్త్లు పెట్టించడం, ఎగ్జిట్ దారిని కూడా మూసేయడం, ఎమర్జెన్సీ ఎగ్జిట్ కూడా లేకపోవడం, ఫుల్ భర్తీ చేయాలంతే, ఎక్కువ మందిని గొర్రెల్లాగా తీసుకుపోవాలి. ఇది ఈ ప్రైవేట్ బస్సెస్ ఒక దారుణమైన స్కామ్. ఇది క్రిమినల్ స్కామ్ అని కూడా చెప్పచ్చు మనం. ఇవన్నీ మనం చూస్తున్నాం. ఇంతకుముందు 20 సంవత్సరాలు 40 సంవత్సరాల ముందు ఇవన్నీ జరిగేది కాదు. ఈ సరళీకరణ విధానాలు అయిన తర్వాత ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి. ఏంటి సరళీకరణ విధానాల్లో ప్రైవేట్ మొత్తం ప్రైవేటైజేషన్ అంటే ప్రైవేట్ అన్రెగ్యులేటెడ్ మార్కెట్కి వదిలేయి అంటే ప్రభుత్వం government will not government governance తగ్గిపోతుంది, గవర్నమెంట్ పెద్ద పాత్ర వహించదు, అంతే market will to free market economy. So ఈ ఫ్రీ మార్కెట్ అంటే ఇట్లా ఉంటుంది, అన్రెగ్యులేటెడ్ ఉంటుంది. దానిపైన regulatory authority, regulation, standard, checks ఇవన్నీ చేస్తారా? లేదు. ఎందుకంటే private, they can do anything, jungle Raj. ఆ జంగల్ రాజ్ వల్ల ఈ 20 మంది ఈ రకంగా మనం డైలీ ఎన్నో యాక్సిడెంట్స్ చూస్తున్నాం. ఇది ఒక పెద్ద డ్రమాటిక్గా జరిగింది. బస్సెస్ యాక్సిడెంట్స్ రెగ్యులర్గా జరుగుతుంటాయి, మనం చూస్తుంటాం. చాలా మంది ఇంజ్యూర్ అవుతుంటారు, చాలా మంది చనిపోతుంటారు ప్రమాదవశాత్తు. అయినా రెగ్యులేషన్ లేదు, చెక్స్ లేదు, ఆ మానిటరింగ్ లేదు. ఇది ఇప్పుడైనా చేస్తారా ప్రభుత్వం? రెగ్యులర్ గా చేయాలి. ఇప్పుడు ఏదో చేసి 2 నెలల వరకు ఏదో అందరి ముందు తూచామాచి చేయడం కాదు. This should be a regular practice. ఆర్టీసీని స్ట్రెంథన్ చేయండి, ఆర్టీసీలో బస్సెస్ ని పెంచండి, రెగ్యులర్ సిస్టమేటిక్ నడపండి, జాగ్రత్త రీజనబుల్ ఫేర్స్తో మీరు నడపండి. అంతేగాని high prices, no safety, no. ఇది ప్రజలు ఇది కోరట్లేదు, ప్రజలు దీన్ని వ్యతిరేకిస్తున్నారు.